పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి నీకు స్తోత్రాలు, కరుణా సంపన్నుడానికి స్తోత్రాలు, పరమ వైద్యుడానికి స్తోత్రాలు. నీ వస్త్రపు చెంగును ముట్టిన వారందరూ స్వస్థత పొందారు కనుక వందనాలు ప్రభా. రోగంతో వచ్చిన వారు ఎవరిని నువ్వు బాగు చేయకుండా పంపించలేదు కనుక నీకు స్తోత్రాలు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. స్వస్థత నీకు శీఘ్రంగా లభించునని వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రాలు. సిలువలో మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత అనుగ్రహించిన దేవా నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎంతమంది అయితే అనారోగ్యాలతో ఇక్కడ ఉన్నారో నీ సన్నిధిలో ఇప్పుడే వారిని ముట్టుమని నీ సన్నిధిలో మనం చేస్తున్నాం ప్రభా. ఆరోగ్యంతో ఇక్కడ నుండి పంపించండి నాయన. నీ రెక్కల నీడలో ఉన్న క్షేమము, నీ రెక్కల నీడలో ఉన్న ఆరోగ్యము ప్రభా తండ్రి నీ బిడ్డలకు మీరు దయచేయండి, సహాయం చేయండి. ఎంతమంది అయితే ప్రభా ఏ రకాలైన నొప్పులతో ఇక్కడికి వచ్చారో, తలనొప్పి ప్రభా, మరి గుండె సంబంధించిన సమస్యలు, అనారోగ్యాలు, నడుము నొప్పితో బాధపడుతున్న వారు, మోకాళ్ళ నొప్పులతో ఉన్నవారు నజరేయుడైన యేసు నామములో స్వస్థపరచండి నాయన. నూతన శక్తి, నూతన బలము వారి దేహంలోకి మీరు పంపించండి ప్రభా. ఆ రకాలైన జ్వరాలతో ఎంతమంది సఫర్ అవుతున్నారు జ్ఞాపకం చేసుకోండి నాయన. టైఫాయిడ్, మలేరియా ఫీవర్స్తో, డెంగీ ఫీవర్తో ఎంతమంది బాధపడుతున్నారో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్లేట్లెట్స్ ఎంతమందికి తగ్గిపోతూ హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారో కనికరించిన ఆయన మీరే బాగు చేయండి ప్రభా. స్వస్థపరిచిన యాక్సిడెంట్స్ అయ్యి ఎంతమంది అయితే ఎముకలు విరిగిపోయి ప్రభా మా ట్రీట్మెంట్ తీసుకున్నారో వారిని బాగు చేయండి. ఆ విరిగిపోయిన ఎముకలు త్వరగా ప్రభా సెట్ అవ్వడానికి, మునుపటి వాళ్ళని ఆరోగ్యకరంగా వారి పనులన్నీ చేసుకోవడానికి కావాల్సిన కృప దయచేయండి ప్రభా. థైరాయిడ్తో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసు చేసుకోండి. పీసీఓడి సమస్యతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ కనికరం, నీ కృప చూపించండి ఆయన. కిడ్నీ ప్రాబ్లమ్స్తో ఉన్న వారిని, కిడ్నీ స్టోన్స్, గాల్ బ్లాడర్ స్టోన్స్తో సఫర్ అవుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ స్టోన్స్ కరిగిపోవడానికి సహాయం చేయండి ఆయన. నొప్పి నుండి ఉపశమనాన్ని ఇవ్వండి ప్రభా. కృప చూపండి. లివర్ కంప్లైంట్స్తో ఉన్న వారిని స్వస్థ ప్రభా మీరే కనికరము, నీ కృప చూపించి బ్లడ్ ఇన్ఫెక్షన్స్తో సఫర్ అవుతున్న వారిని దేవా మీరు జ్ఞాపకం చేసుకొని బాగు చేయమని వేడుకుంటూ, నీ స్వస్థత, క్షేమము, ఆరోగ్యము నీ బిడ్డలమైన మా అందరికీ దయచేయమని వేడుకుంటూ, మా ప్రార్థన విన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.